చింటూ, ఇది ఇల్లు. ఇల్లు యొక్క దర్వాజా తూర్పు సైడ్ ఉందనుకో, ఓకేనా? దీన్ని తూర్పు నుంచి పడమరకు తీసుకురావాలి. రెండు స్టిక్స్ యూజ్ చేయొచ్చు. రెండు స్టిక్స్ జరిపి ఇటు నుంచి తర్వాత అటు రివర్స్ చేయాలి. దీన్ని రివర్స్ చేస్తే నీకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తా, ఓకే?
అంటే ఇదే షేప్ రావాలి మళ్ళా.
ఆ, ఇల్లు ఇల్లు ఎట్లుందో అట్లనే ఉండాలి. ఇల్లు సేమ్ ఇల్లు లెక్కనే ఉండాలి. టూ స్టిక్స్ మాత్రం జరపచ్చు.
అటు చేయాలా, ఆపోజిట్ చేయాలా?
ఆపోజిట్ చేయాలి, రివర్స్.
ఇదొకటి.
దర్వాజా మీద కప్పు పెట్టినావు, నైస్, కరెక్ట్. ఇది రాంగు.
రాంగ్.
రెండు కప్పులు అయితే ఇది ఆ తర్వాత అది కరెక్ట్ వచ్చింది కానీ రాంగ్ ఇది. రెండు మూడు వందల రూపాయలు. ఓకే.
అదే చూసుకుంటున్నాను.
Oh my god, wow, well done, well done. ఇది చాలాసేపు ట్రై చేసినా నీకు రాదు, నువ్వు గ్రేట్ మస్తు.